లోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని, స్వతంత్రుడని లేదు, పురుషుడని, స్త్రీ అని లేదు.
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి
మీరు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
ఆమేన్. ఈ వచనాలను మనం చాలా అప్పుడే నాలుగు వారాలు బట్టో మూడు వారాలు బట్టో మనం చదువుకుంటా ఉన్నాం. ప్రియులారా, అనేకమైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ వచ్చారు. ఈ వారం కూడా ఈ మాటను మనం ధ్యానం చేసి ప్రభు చిత్తమైతే వచ్చే వారం ఇంకొంచెం మనం ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో యేసుక్రీస్తు వలన విశ్వాసము ద్వారా మీరందరూ దేవుని కుమారులై ఉన్నారు. ఎంత గొప్ప మాట! దేవుని కుమారులు అనగా దేవుని పిల్లలై ఉన్నారు. నిందిట్లో స్త్రీ అని పురుషుడని ఏం భేదం లేదు. ఎవరైతే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో వారందరికీ ఆయన పిల్లలు అవటానికంట ఆ దేవుడు అధికారం ఇచ్చాడంట. అంటే ఈ రోజున మనందరం ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఏ విశ్వాసం అది? ఆయనే దేవుడని, ఆయనే రక్షకుడని, ఆయనే మన పాపముల కొరకు చనిపోయాడని, సమాధి చేయబడి మూడో దినమును తిరిగి లేచాడని మనము విశ్వాసం ఉంచుచున్నాము కదా. ఈ విశ్వాసము ద్వారా మనందరము కూడా ఏమయ్యామంటే దేవునికి పిల్లలు అవుతున్నాం. కనుక దేవునికి పిల్లలు అవ్వడం ఎలా అనే విషయం కూడా నేను మీతో చెప్పాను. ప్రియులారా, ఆయన పిల్లలుగా జీవించడం లేదా ఆయన పిల్లలుగా మార్చబడడం ఎంత గొప్ప అద్భుతమైన సంగతి. ఈ రోజున మనం ఏదో సరళంగా మాట్లాడేసుకుంటున్నాం, కానీ అసలు దేవుని, నేను దేవుని బిడ్డను, నేను దేవుని కుమార్తెను, నేను దేవుని కుమారుడను అనే మాట ప్రియులారా మీ నోట ఎప్పుడైతే పలుకుతూ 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 ఉంటారో అప్పుడు అద్భుతమైనటువంటి ప్రజెన్స్, అద్భుతమైనటువంటి ఆయన సన్నిధిని మనందరం కూడా ఏం చేయగలుగుతామంటే అనుభవించగలుగుతాం. కనుక ఈ రోజున మనందరం ఎవరో అనే సంగతి క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఏం జరిగిందనే సంగతి మనందరం కూడా నేర్చుకుంటా ఉన్నాం. ప్రియులారా, ఆ విషయాలన్నీ కూడా నేను మీతో చెప్పేశాను. ఈ పూట క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ ఆ, క్రీస్తుని ధరించుకొని ఉన్నారు అని పరిశుద్ధ బైబిల్ తెలియచేస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు గారు తెలియచేస్తున్నారు, ఎంతమంది అయితే నిజముగా బాప్తిసం పొందారో, ప్రభు అయిన యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి ఇంకా ఆయనే దేవుడని నమ్ముకుని ఎంతమంది బాప్తిసం పొందారో వారందరూనంట ఏమయ్యారో తెలుసా? క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. కనుక ప్రియులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనందరికీ ఏమయ్యారో తెలుసా? ఒక వస్త్రముగా మారిపోయాడు ఆయన. ఏం ధరించుకుంటాం మనం? వస్త్రాలనైతే ధరించుకుంటాం. ప్రియులారా, ఈ రోజున బాప్తిసం పొందడం అంటే ఏదో అక్కడతో ఒక పని అయిపోయింది, ఇక బాప్తిసం పొందాం కాబట్టి ఇంకా రక్షణ పొందేశాం, అర్థమవుతుందండి, ఇంకా నా పేరు జీవగ్రంథంలో రాయబడిపోయింది, ఇంకా నాకు ఇంకా పరలోకం డిక్లేర్ అయిపోయింది. అవును నిజమే, ఇవన్నీ కాదని నేను చెప్పట్లా. కానీ విషయం ఏమిటంటే క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మనందరూ ఆ, వస్త్రమును ధరిస్తారు. లేకపోతే ఒక ప్రత్యేకమైనటువంటి భక్తి చేయాలనుకున్నప్పుడు కొన్నిసార్లు లోకంలో ఉన్న మనుషులు ప్రత్యేకమైన రంగు వస్త్రాలు ధరిస్తారు. వారు వస్త్రం ధరించగానే చూడండి ఇంకేం చేస్తారంటే చుట్ట తాగే వాళ్ళు అయితే చుట్ట మానేస్తారు. ఇంకా ఒకవేళ ఇంకా ఏదైనా తాగుతూ తాగుబోతుతనం ఉంటే అది మానేస్తారు, అపవిత్రమైన కార్యాలు మానేస్తారు, అలాగే ఆ, చెప్పులు మానేస్తారు. ఇంకా తర్వాత ఆ, అలాగే ప్రియులారా, వారు వేసుకున్న వస్త్రాన్ని బట్టి వారి భక్తిని గురించి మనం మాట్లాడవచ్చు. మరి క్రైస్తవుని కూడా, లేకపోతే ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించిన వారు కూడా వస్త్రం ఉందా అని అంటే అవును వస్త్రం ఉంది. ఏంటా వస్త్రము అని అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే మనందరికీ వస్త్రముగా మారిపోయాడు. హల్లెలూయా. ఒక స్పెషల్ డ్రెస్, ఒక అద్భుతమైనటువంటి ప్రియులారా.
ఒక్క మాట మీద మనం అందరం ధ్యానం చేయొచ్చు. అంత పెద్ద విషయాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. ఎందుకంటే ఏదెను తోటలో దేవుడు ప్రియులారా ఆదామవ్వలను మహిమతో నింపారు. వారు దిగంబరులుగా ఉన్నప్పటికీ కూడా వారికి వస్త్రం అక్కర్లేదు. వారు మహిమ చేత నింపబడి దిగంబరులు అనే సంగతి ఆ ఆ రకమైనటువంటి ఆలోచన కూడా వారికి లేదు. ప్రియులారా, వారు అద్భుతమైన రీతిలో మహిమ సంబంధమైన వస్త్రాన్ని ధరించుకున్న వారిగా ప్రతిరోజు దేవునితో అద్భుత వారు ఏం చేశారో తెలుసా? ఆకులను కట్టుకున్నారంట, ఆకులను చుట్టుకున్నారు. కానీ వెంటనే ఎండ వేస్తే ప్రియులారా అలాగే కొద్దిసేపటికి వాడిపోయి ఎండిపోయి ఆకులు ఏమైపోతాయి? సిగ్గును కప్పగలిగితాయా? దిగంబరత్వాన్ని కప్పగలిగితాయా? లేదు, వెంటనే చిరిగిపోతా ఉన్నాయి. ఈలోన సాయంకాలం అయింది, దేవాతి దేవుడు వచ్చాడు. ఆదామా ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు. ఆదామా వేరే ఇస్తే తిన్నానని మొత్తం స్టోరీ అంతా చెప్తాడు. దేవుడు వారందరి యొక్క పరిస్థితులను బట్టి శాపవచనాలు పలికిన తర్వాత ప్రభు అయిన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వారికంట చర్మపు చొక్కాయలు కుట్టించి వారికి తొడిగించి ఏదేను తోటలో నుంచి వారిని బయటికి గెంటేస్తారు. అంటే ప్రియులారా, దేవునితో సహవాసము కోల్పోవడానికి కారణం ఏమిటో తెలుసా? మనిషి యొక్క దిగంబరత్వం. దేవుడు వారికి ఇచ్చిన మహిమను కోల్పోయారు. అందుకనే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి అందుకనే ఆ రోజున దేవుడు ప్రియులార వారి దిగంబరత్వాన్ని కప్పడానికి ఆకులు కాదు నాయన, ఇదిగో నేనే ఒక గొర్రె పిల్లను వధించి ఆ చర్మంతో చొక్కాయలు కుట్టి నేను మీకు తొడిగిస్తానని వారి దిగంబరత్వాన్ని కప్పుకోవడానికి ఆ రోజున మొట్టమొదటి టైలర్గా దేవుడు మారి వెంటనే చర్మపు చొక్కాయలను కుట్టి కుట్టించి ప్రియులార వారికి తొడిగించి వారి దిగంబరత్వాన్ని కప్పాడు దేవుడు.
కానీ నూతన నిబంధనలో ప్రియులారా, మనందరికి విషయంలో దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయనే లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి కలిగి ఉండగలుగుతాం. ఇప్పుడు దేవునితో సహవాసం చెయ్యాలి అని అంటే నువ్వు క్రీస్తుని ధరించుకోవాలి. నువ్వు దిగంబరుడిగా ఉండి ఇంకా పాపములోనే ఉండి నువ్వు రక్షణ వస్త్రాన్ని ధరించుకోకుండా, నువ్వు ప్రశస్త వస్త్రాన్ని ధరించుకోకుండా నువ్వు తండ్రితో ఏమి చేయలేవంటే సహవాసము చేయలేవు ప్రియులారా. అందుకనే తప్పిపోయిన కుమారుడు తిరిగి రాగానే తండ్రి ఏం చేస్తాడో తెలుసా? ప్రశస్త వస్త్రమును తీసుకుని వచ్చి తనకి కట్టి, అర్థమైందా, ఉంగరము తొడిగి, చెప్పులు తొడిగి, ఆ తర్వాత ఒక గొప్ప విందుని చేస్తాడు. మీకు అర్థమవుతుందా ప్రియులారా? ప్రశస్త వస్త్రం మనం జీవించడానికి అర్హులుగా మార్చబడ్డాం. బైబిల్ గ్రంథంలో చాలా రకాలైనటువంటి వస్త్రాలు ఉన్నాయి. చూడండి ఒకసారి యెషయా గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. యెషయా గ్రంథంలో ఒక మాట చదువుకుందాం చూడండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే గనక యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము పదవ వాక్యం నుంచి చదవండి.
శృంగార శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను
ఆభరణములతో అలరి అలంకరించుకొనిన
ఆరింపజేసి ఉన్నాడు.
పై
నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు.
చేసి ఉన్న.
కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను. నా దేవునును బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ఈ రోజున దేవుడు మన అందరికీ కూడా ఏమి దయచేశాడో తెలుసా? రక్షణ వస్త్రమును. పెండ్లి కుమారుడు శృంగారమైన తలపాగాతో అలంకరించుకు వస్త్రముగా మారిపోయాడు. ఈ వస్త్రము లేకుండా ఏ ఒక్కరూ కూడా ఎక్కడికి వెళ్ళలేరంటే పరలోకము వెళ్ళలేరు. ఈ సంగతి లోకానికి తెలియక రకరకాల వస్త్రాలు కడుతున్నారు. రకరకాల వస్త్రాలతో ప్రియులారా భక్తిని కలిగి ఉన్నారు. కానీ ఈ రోజున దేవుని పిల్లలమైన మనకు వస్త్రం లేదా? మనకు ఒక ప్రత్యేకమైన వస్త్రం లేదా? మనకు ఒక అద్భుతమైనటువంటి వస్త్రం లేదంటే ఉంది. ఆ వస్త్రం ఎవరో కాదు, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే. ఆయనే మనకి ఇయ్యబడిన ప్రశస్త వస్త్రము, రక్షణ వస్త్రము, నీతి అను వస్త్రమై ఉన్నాడు. ఈ వస్త్రం లేకుండా మనం ఎక్కడికి వెళ్ళలేమంటే దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళలేం. ఒక అందరూ వచ్చారు. అందుట్లో ఒకడంట ఏమి ఏం ధరించుకుని రాలా? పెండ్లి వస్త్రమును ధరించుకొని రాలేదు. వెంటనే ప్రియులారా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అడుగుతాడు. చూడండి ఒకసారి మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ప్రియులారా చూడండి ఒకసారి పదకొండవ వచనం నుండి చదవండి.
స్నేహితుడా, రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి
రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి
అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకుని ఒకని చూచి,
అక్కడ ఆ
వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి.
ఆ త్రోసివేయుడి ఆ ఉండునని చెప్పాను.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పెను.
చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, పెండ్లి వస్త్రము లేకయే ఇక్కడికి ఎలాగూ వచ్చితివి స్నేహితుడా? వస్త్రం లేకుండా నువ్వు ఎక్కడికి రాకూడదంటే ఈ విందులోనికి రాకూడదు. బిడ్డలారా, వస్త్రం ఎంత ఉండును అని రాయబడి ఉంది. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు వస్త్రం ఉందా? నువ్వు బాప్తిసం పొందావా? ఒకవేళ బాప్తిసం పొందుంటే ఆ రక్షణ వస్త్రాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నావా లేదా? దేవుని యొక్క సన్నిధిలో ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమందికి ఒక స్పృహ ఉండదు. ప్రభువే నాకు రక్షణ వస్త్రంగా మారారు, నేను ఆయనను ధరించుకుని ఉన్నాను, ఇప్పుడు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఆ రకమైన అభిప్రాయం కొంతమందికి ఉండదు. ఈ రోజున లోకంలో ఉన్న మనుషులకున్నంత జ్ఞానం కూడా దేవుని పిల్లలకి లేదు. వారు వస్త్రాలు మార్చుకోగానే, ఒకలాంటి ఒక రంగు వస్త్రం వేసుకోగానే వారు ఎక్కడ లేని భక్తి భావాలను కలిగి ఉంటారు ప్రియులారా. ఆసరాగా మారింది మాత్రమే కాదు, రేపొద్దున్న పెండ్లి విందులో నువ్వు కూర్చోవడానికి యోగ్యతను నీకు కలిగించింది. మనము గ్రహించాలి, దేవుడు మనకు వస్త్రంగా మారారు. మీరు గమనించారా? ఎవరైనా ఎప్పుడైనా ఖరీదైన వస్త్రం కట్టుకుంటే ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారా? ఎలా పడితే అలా కూర్చుంటారా? మీరు ఒకవేళ బ్రాండెడ్ బట్టలు వేసుకున్నారనుకో, మంచి ప్యాంటు షర్ట్, అవి ఒక జత ఐదు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు ఉన్నాయి. చాలా మంచి ఖరీదైన వస్త్రాలు వేసుకున్నారు, చాలా బాగున్నాయి, తెల్ల పీట చీర ఇత్తే ఇచ్చింది, పట్టుచీర ఇచ్చిందంట. పాపం కట్టుకో వదినా పెళ్ళికి వెళ్తున్నావు కదా అని పట్టుచీర ఇచ్చిందంట. కానీ ఎనమాల ఏం పట్టుకెళ్ళిందంట? ఇక ఆవిడ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తుందంట. ఎందుకంటే పట్టుచీర ఇచ్చింది కానీ పట్టుచీర మీదే మనసంతా ఉండిపోయిందని. ఒక ఇరవై వేల రూపాయలు, ఒక పదివేల రూపాయలు పట్టుచీర కట్టుకున్నారనుకోండి, వెంటనే ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారా? ఎలా పడితే అలా కూర్చుంటారా? అస్సలు కూర్చోరు. అదే ఒక నూట యాభై రూపాయలు, ఓ రెండు వందల యాభై రూపాయలు మామూలుగా చిలుకు చీర కట్టుకున్నారు, అర్థమైందా? డైలీ కట్టేస్తున్నారు, ఇప్పటికే ఇరవై ముప్పై సార్లు కట్టేశారు. ఇక మీరు ఇంటికాడ తుడిసేటప్పుడు తోమేటప్పుడు చూడాలి, అవసరమైతే కింద పడి దొర్లి మంచం కింద నుంచి తుడి, అంతేగాని చీర మాసిపోయిందని మురికయిందని ఇక అవన్నీ ఏమన్నా ఉంటాయా? ఎందుకంటే మీరు కట్టి క్రీస్తే వస్త్రముగా మారటానికి ఈ లోకానికి వచ్చాడు. ఆ వస్త్రముగా మనకు అనుగ్రహించబడ్డాడు. ఇప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు. నువ్వు బాప్తీసం పొందావు, నువ్వు రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నావు, నువ్వు బ్రాందీ షాప్ కాడ కనపడతాం ఏంటి? నువ్వు రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నావు, నీ చేతిలో చుట్ట కనపడతాం ఏంటి? నువ్వు రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నావు, నువ్వు ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా ఉండడం ఏంటి? అపవిత్రమైన ప్రియులారా జీవితాన్ని జీవించడం, ఎక్కడ పడితే అక్కడ ఉండడం, ఎలా పడితే అలాగ ఉండడం కాదు. నీ నీకున్న ఆ డిగ్నిటీని నువ్వేం చేయాలంటే మెయింటెనెన్స్ చేయాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజున క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. క్రీస్తుని ధరించుకోవడం వల్ల ఒకటవ మేలేమిటంటే, ఎవరైతే క్రీస్తుని ధరించుకున్నారో వారు తండ్రితో సహవాసం కలిగి ఉన్నారు, దేవునితో. ప్రియులారా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా, నీతో స్నేహం నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా. మేలయ్యా, నీ సహవాసం నాకెంతో మేలయ్యా. అందరూ చప్పట్లు కొడుతూ నీ స్వరమును విని తలుపులు తెరవగా లోనికి వస్తానన్నవయ్యా, నీ స్వరమును విని తలుపులు తెరవగా లోని మంచి యేసయ్యా, ఎన్నదగని నన్ను పిలచినావయ్యా, నీతో నాకెంతో మేలయ్యా, నీ సహవాసం నాకుంటే చాలయ్యా. హల్లెలూయా. ఇప్పుడు దేవుడితో సహవాసం చేయాలంటే మనకేముండాలి? కొంచెం గట్టి చెప్పండి నాన్న. ఏముండాలి? వస్త్రం ఉండాలి. అదే వస్త్రం భూమి మీద మనం షాపుల్లో కొనుక్కునే వస్త్రము కాదు. హలో ప్రియులారా, మనం ఏదో పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళి ఖరీదైన వస్త్రం ధరించుకొని దేవుడా ప్రియులారా, ఆ వస్త్రము ధరించుకున్న తర్వాత మనం ఎవరితో సహవాసము చేయొచ్చు అంటే దేవునితో మనము సహవాసము చేయొచ్చు. దేవునితో సహవాసం చేస్తే మనకు లాభం ఏంటి? అర్థమవుతుందండి?